బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రమాదం జరిగిన వ్యక్తిని హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తున్న ఆవులవాసు. బైకు ఆటో ఢీకొని ప్రమాదం ఏర్పడిన వ్యక్తిని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రావటం లేట్ అవడంతో తన సొంత కారులో తక్షణం ఆసుపత్రికి తరలించిన ఆవులవాసు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రమాదం జరిగిన వ్యక్తిని హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తున్న ఆవులవాసు. బైకు ఆటో ఢీకొని ప్రమాదం ఏర్పడిన వ్యక్తిని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రావటం లేట్ అవడంతో తన సొంత కారులో తక్షణం ఆసుపత్రికి తరలించిన ఆవులవాసు.